అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to ER stories. ఈరోజు కథ ప్రేమ మధురిమ. కనీసం నన్ను అతని ఇంట్లో ఉండనిచ్చారు, అంతే చాలు అనుకుంటూ బయటకు వెళ్ళింది దక్షిత. ఖాళీ బౌల్ తీసుకురావడానికి వెళ్ళిన తనకి కళ్ళు పెద్దవయ్యాయి. ఎలా వేసిన స్వీట్ అలాగే ఉంది. కొంచెం కూడా తినలేదు దక్ష్. దాన్ని చూడగానే చాలా బాధేసింది. అంత ప్రేమతో చేస్తే తినకుండానే వెళ్ళిపోయాడు అని బాధపడుతుంటే ఆమె భుజం మీద పడ్డ చేతికి తల తిప్పి చూసింది. ఏమైందిరా అన్నాడు బాలాజీ. ఆ బౌల్ తీసి చూపించింది దక్షిత. నువ్వేం బాధపడకురా, వాడు మెల్లగా మారతాడు. ఏ మనిషిలోనైనా ఎప్పుడో ఒకప్పుడు మార్పు రావాల్సిందే, వెయిట్ చేయి అంటుంటే చిన్నగా నవ్వి స్వీట్ తీసుకొని లోపలికెళ్ళింది. ఇక ఇంట్లో నుండి బయటకెళ్ళిపోయిన దక్ష సరాసరి హాస్పిటల్కి వెళ్ళాడు. దక్ష గారు, మీ డాడ్ స్పృహలోకి వచ్చారు, మిమ్మల్ని చూడాలని అంటున్నారు, అందుకే కాల్ చేశామంటుంటే దక్ష కళ్ళల్లో ఆనందం అంతా ఇంత కాదు. అతనికి ఊహ తెలిసినప్పటి నుండి మొదటిసారి అంత ఆనందంగా ఉన్నాడేమో కాబోలు. మీరేం చెబుతున్నారు డాక్టర్ అంటూ చాలా ఎగ్జైటింగ్గా అడుగుతుంటే, అవును దక్ష గారు, మీరు వెళ్ళి చూడండి అంటూ తనని లోపలికి పంపింది డాక్టర్. చాలా సంతోషంగా లోపలికి వెళ్ళిన దక్ష కళ్ళు తెరిచి చూస్తున్న తండ్రిని చూసి డాడ్ అంటూ సంతోషంగా ఆయనని చేరుకొని హత్తుకున్నాడు. ఇలా ఉంది డాడ్ అని కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే కష్టంగా ఆపుకుంటూ అడిగాడు. బాగుంది బేటా, నువ్వెలా ఉన్నా? బాలేను డాడ్, అస్సలు బాలేను. మీరు లేని లైఫ్ అస్సలు బాలేదు. నా కోసం మీ లైఫ్ని సాక్రిఫైస్ చేశారు. మీకోసం నేనేం చేయలేకపోతున్నాను డాడ్. చెప్పండి, మీరే కోరిక అడిగినా నేను నెరవేరుస్తాను. మీకోసం ఏం చేయాలి అంటుంటే, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు నాన్న? లేదు డాడ్, చెప్పండి. ఒక కొడుకుగా మీ రుణం తీర్చుకోవాలనుకుంటున్నాను. మీరేం చెబితే అది ఎంత కష్టమైనా సరే నెరవేరుస్తాను. మిమ్మల్ని మోసం చేసి నిర్దాక్షిణ్యంగా చిన్నపిల్లాడిని అని కూడా చూడకుండా వదిలి వెళ్ళిపోయిన వాళ్ళ కోసం ఇన్ని రోజులు బాధపడుతూ మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నారు. నన్ను ఒక మంచి స్థాయిలో నిలబెట్టారు. ఇంత మంచి లైఫ్ని ఇచ్చిన మీకు ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలను? మీరు చెబితే ఖచ్చితంగా చేస్తాను డాడ్, ఎలాంటి కోరికైనా సరే అంటుంటే, ఏం లేదు బేటా, నాలాగా పేదవాళ్ళని లవ్ చేసి పెళ్లి చేసుకుని లైఫ్ని పాడు చేసుకోకుండా ఉంటే అంతే చాలు. నాకు ఎలాంటి కోరికలు లేవు, నువ్వు హ్యాపీగా ఉంటే అంతే చాలు అంటుంటే డాడ్ అంటూ అతన్ని గట్టిగా హత్తుకున్నాడు. అబ్బా, రైటర్ మళ్ళీ ఫిట్టింగ్ పెట్టిందిరా, మమ్మల్ని కాస్త కూడా ప్రశాంతంగా ఉండనివ్వవా? సాడిస్ట్ రైటర్వి, మనోళ్ళ ఇన్నర్ ఫీలింగ్. మీ తాతయ్య ఎలా ఉన్నారా? ఆయనకేంటి, చాలా బాగున్నారు, నన్ను టార్చర్ చేస్తూ అని మనసులో అనుకొని, నా మీద కోపం పోయిందా? ఏమో డాడ్, నాకు తెలీదు. అయినా మీ మీద ఎందుకు తాతయ్య కోపంగా ఉంటారో?
అనగానే ఏం చెప్పాలో అర్థం కాక దక్ష ఫాదర్ శరశ్చంద్ర కంగారుగా చూస్తూ, అదే నాన్న నాకు తెలీదు అన్నాడు. ఏం చెప్పాలో అర్థం కాక, అదేంటి డాడ్, మీ మీద ఎందుకు కోపంగా ఉన్నారో మీకు కూడా తెలీదా? అంటే ఆయన మాట వినకుండా ఆ పేదదాన్ని పెళ్లి చేసుకుని నా లైఫ్ని నాశనం చేసుకున్నాను అన్న కోపంతో మాట్లాడట్లేదేమో అన్నాడు. అప్పుడు మీకు కూడా తెలియదు కదా డాడ్, తెలిస్తే ఇలా చేసేవారా అంటుంటే, ఇప్పుడు అవన్నీ ఎందుకులే బేటా వదిలేసేయ్ అంటుంటే, సర్లే మీరు కోలుకున్నారుగా అంతే చాలు, ఇక ఇంటికి వెళ్దాం డాడ్. లేదు నాన్న, నేను ఆ ఇంటికి రాను. అదేంటి? అది కాదు నాన్న, మీ తాతయ్యకి నేనంటే నచ్చదు. ఇప్పుడు ఆ ఇంటికి వస్తే ఏదో ఒకటి అంటారు, అది నాకు ఇష్టం లేదు. నేను నా కష్టార్జితంతో కట్టుకున్న నా ఇల్లుందిగా, అక్కడే ఉంటాను. కావాలంటే నువ్వే వచ్చి చూసి వెళ్ళు, ఉండాలనిపిస్తే నా దగ్గరే ఉండు, అంతేకాని నీ దగ్గరికి నేను రాను బేటా అంటుంటే తండ్రిని హత్తుకొని, ఎందుకో మీ ప్రేమ మనస్ఫూర్తిగా నోచుకోలేకపోతున్నాను. నేను ఎవరి ప్రేమకి నోచుకోలేదు. ఎందుకు? మహాతల్లి కానీ భూమి మీద వదిలేసి నిర్దాక్షిణ్యంగా వెళ్ళిపోయింది. కనీసం నాకు ఊహ తెలిసిన తర్వాతనైనా మీతో ఉందామంటే మీరు కూడా నాకు దూరంగా ఉండాలనుకుంటున్నారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టను డాడ్, మీ ఇష్టం వచ్చినట్లుగా బ్రతకండి. ఇప్పటి వరకు చాలా కష్టాలు పడ్డారు. మీ ఆత్మాభిమానాన్ని చంపుకొని నా దగ్గర ఉండమని నేను చెప్పను. తాతయ్య మిమ్మల్ని అర్థం చేసుకున్న నాడు అందరం ఒకే దగ్గర కలిసి ఉండాలి. సరే డాడ్, ఇక ఇంటికి వెళ్దాం పదండి అంటూ తన తండ్రిని తీసుకొని ఆయన ఇంటికి బయలుదేరాడు దక్ష్. ఇక తండ్రికి కేర్ టేకర్ని, మేడ్ని అపాయింట్ చేసి ఇల్లుని నీట్గా శానిటైజ్ చేసి ఆ రోజు తండ్రితోనే ఉండాలని నిర్ణయించుకొని ఇంటికి కూడా వెళ్ళలేదు. ఈరోజు షూట్స్ ఏమీ లేవా బేటా? లేదు డాడ్, నేనే క్యాన్సిల్ చేసుకున్నాను. ఎందుకు? ఊరికే డాడ్. ఇక తండ్రికి ఎలాంటి ఫుడ్ పెట్టాలో కేర్ టేకర్ దగ్గరుండి వండించింది. ఇక డిన్నర్ రూమ్కి తీసుకుని వెళ్ళాడు దక్ష్. నీకెందుకు బేటా శ్రమ, నేను తింటానుగా. నేను తినిపించకూడదా డాడ్ అంటూ తండ్రికి అతని చేతులతోనే తినిపించాడు. నువ్వు కూడా తిను బేటా. తింటాను డాడ్ అంటూ ఆయనకి తినిపించి తను తినేసి ఇద్దరూ కలిసి చాలా రోజుల తర్వాత కలవడంతో కబుర్లు తండ్రికి చెబుతూ ఆ రాత్రిని అలా గడిపేశాడు దక్ష్. ఇక దక్ష్ ఆలోచనలు ఇలా ఉంటే మన డస్కీ బేబీతో మింగిలవుతాడా చూడాలి ముందు ముందు ఎపిసోడ్లలో. ఇప్పుడు చెప్పండిరా పిల్లలు, ఈ స్టోరీకి విలన్స్ ఎవరో? మన డస్కీ బేబీకి టాస్కులు చాలా ఉన్నాయి. దక్ష్ని చేరుకోవాలంటే వాటిని మార్చే అంత శక్తి డస్కీ బేబీకి ఆ దేవుడు ప్రసాదించాలని కోరుకుంటున్నాను. ఇక ముందు నుండి స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీరు కామెంట్స్ ఇస్తే ఇలాగే ముందుకు దూసుకెళ్ళిపోదాం. మిమ్మల్ని అస్సలు డిసప్పాయింట్ చేయను.
ఇక్కడ దక్షిత మార్నింగ్ నుండి జరిగినవన్నీ గుర్తు చేసుకుంటూ బయటకు వెళ్ళిన దక్ష కోసం ఎదురు చూస్తూ హాల్లో సోఫాలో కూర్చుంది. కానీ అతను మాత్రం ఇంకా రావట్లేదు. ఏమైందమ్మా అలా కూర్చున్నావు? మీ ఫ్రెండ్ ఇంకా ఇంటికి రావట్లేదన్నయ్య, ఒకసారి ఆయనకి కాల్ చేస్తారా? అవును కదా, అసలు ఎక్కడికి వెళ్ళాడు అనుకుంటూ దక్షకి కాల్ చేశాడు. మూవీ డైరెక్టర్స్ నుండి ఒకటే కాల్స్ వస్తున్నాయని సైలెంట్లో పెట్టిన దక్ష్ బాలాజీ కాల్ని అటెండ్ చేయలేదు. తండ్రితో బిజీగా ఉన్నాడుగా, ఇంకా ఎన్నిసార్లు ట్రై చేసినా లిఫ్ట్ చేయకపోవడంతో నువ్వింకా కంగారు పడకు దక్షిత, వాడు ఎక్కడికి వెళ్ళాడు, వాడికి కాల్స్ ఎక్కువ వస్తాయని అప్పుడప్పుడు సైలెంట్లో పెడతాడు. వెళ్ళి నీ రూమ్లో రెస్ట్ తీసుకో. లేదన్నయ్య, ఆయన వచ్చేది నాకు తెలియదుగా, మళ్ళీ కోపడతారు. అబ్బా, ఇంత భయపడుతున్నా వాడికి. ఆయన నైట్ డిన్నర్ కూడా చేయలేదు కదా అన్నయ్య, టైం చూస్తే 10 అవుతోంది. ఎప్పుడైనా త్వరగానే ఇంటికి వచ్చేవారు, ఈరోజు షూట్కి కూడా వెళ్ళలేదుగా, బయట ఏదో పనుండి వెళ్ళాడేమో, నువ్వు ఇంకా కంగారు పడకు అంటూ వెళ్ళిపోయాడు బాలాజీ. దక్షితకి టెన్షన్ పెరిగిపోతోంది. ఇంకా వస్తాడేమో అని ఎదురు చూసిన తనకి ఆ రాత్రి మొత్తం రాకపోయేసరికి టెన్షన్తో నిద్ర కూడా పట్టలేదు. బాలాజీ రూమ్ ముందు అటు ఇటు తిరుగుతూ ఉంది. పడుకున్న తనని లేపాలా వద్దా అని ఆలోచిస్తూనే ఏదైతే అదైంది, లేపి తనని వెతకమని చెబుదామనుకుంటూ అన్నయ్య అంటూ డోర్ కొట్టింది. రెండో పిలుపుకే లేచి ఏమైందమ్మా, నువ్వింకా పడుకోలేదా అన్నాడు. ఆయన ఇంకా రాలేదన్నయ్య, ప్లీజ్ నాకు కంగారుగా ఉంది అంటుంటే అవునా ఇంకా రాలేదా అనుకుంటూ మొబైల్ చేతిలోకి తీసుకుని కాల్ చేస్తుండగా వాట్సాప్ మెసేజ్ దక్ష్ మొబైల్ నుండి రావడంతో ఓపెన్ చేసి చూశాడు. Don't wait, I'm not coming today అన్న మెసేజ్ చూసి వాడు ఈరోజు రాడంటమ్మా, నేను చూసుకోలేదు, సారీరా అంటుంటే పర్వాలేదన్నయ్య అని నవ్వుతూ చెప్పి అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయింది దక్షిత. కాస్త హాయిగా అనిపిస్తుంటే ఇక విభిన్న ధృవాల్లో ఉన్న వీళ్ళ జీవితాలు ఎటువైపు మల్లుతున్నాయో చూద్దాం. నెక్స్ట్ డే మార్నింగ్ నైట్ దక్ష రాలేదని త్వరగానే మెలకు వచ్చిన తనకి డైరెక్ట్గా లేచి అతని రూమ్కి వెళ్ళింది. మార్నింగ్ అయినా వచ్చాడేమో అనుకుంటూ డోర్ ఓపెన్ చేసి చూసిన తనకి ఖాళీ రూమ్ దర్శనమిచ్చింది. ఇదేంటి ఇంకా రాలేదు అని డల్గానే ఆమె రూమ్కి వెళ్ళింది. ఏంటో అతని తిట్లు కూడా ఆమెకు అలవాటైపోయాయి. తిట్టడానికైనా నాతో మాట్లాడుతున్నాడుగా అనుకుంటూ బాధగానే తన రూమ్కి వెళ్ళింది. ఇక ఎప్పటిలాగే ఫ్రెష్ అయ్యి రెడీ అయింది. మళ్ళీ దక్ష్ వస్తే ఈ ఫేస్తో అతనికి కనిపిస్తే కోపడతాడని ఇక రెడీ అయి మిర్రర్లో చూసుకున్న తనకి తన జెన్యూనిటీ కోల్పోతున్నందుకు బాధగా అనిపిస్తుంటే ఆ రోజు వేసుకునే డ్రెస్ అస్సలు నచ్చలేదు ఆమెకి. చాలా పొట్టిగా ఉంది. ఒకరోజు వేసుకునే డ్రెస్ ఇంకో రోజు వేసుకొనివ్వట్లేదు. ఇంత లగ్జరీ లైఫ్ నాకు అవసరమా అనిపించింది. కానీ అతని కోసం తప్పదు అనుకుంటూనే ఈ డ్రెస్ అస్సలు బాలేదు, ఒకసారి హాఫ్ సారీ కట్టుకోక చాలా రోజులవుతుంది, కట్టుకుంటాను. మరి దక్ష సార్కి అలాంటివి నచ్చుతాయా కట్టుకుంటేనే కదా నచ్చుతాయో లేదో తెలిసేది. ఒకవేళ నచ్చకపోతే విప్పేసి ఇదే డ్రెస్ వేసుకుంటాను అనుకుంటూ ఆమెకు నచ్చిన తన బ్యాగ్లో నుండి హాఫ్ సారీ తీసుకొని కట్టుకుంది. ఇక పూర్తిగా రెడీ అయ్యి అద్దంలో చూసుకుంటూ, దక్షిత ఈరోజు చాలా క్యూట్గా ఉన్నావే, బట్ సార్కి నచ్చుతానో లేదో అనుకుంటూ సార్ వచ్చారో లేదో ఒకసారి చూద్దామంటూ బయటకు వచ్చిన తనకి అప్పుడే లోపలికి వస్తున్న దక్ష కనిపించగానే ఒక్కసారిగా ఆమె గుండెల్లో ఏదో తెలియని కలవరింత. అతన్ని రెప్పవేయక చూస్తోంది. కనీసం అతని చూపు తగలకపోయినా సరే ఇలా చూస్తూ బ్రతికేయొచ్చు అనిపించింది ఆ క్షణం. ఒక పూట కనిపించకపోతేనే ఆమె మనసు తల్లడిల్లుతోంది. ఆమెను చూసిన అతని రియాక్షన్కి ఇంకా ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి మరి రేపటి ఎపిసోడ్లో. ఈ స్టోరీని ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much. మిమ్మల్ని డిసప్పాయింట్ చేయకుండా స్టోరీ రాస్తానని మీకు మాటిస్తున్నాను. నన్ను ఇంతలా అభిమానిస్తున్నందుకు thank you so much my dears. Thank you for listening. ఈరోజు టైం లేక లెంత్ తక్కువగా ఇచ్చాను. రేపటి ఎపిసోడ్లో కాస్త ఎక్కువ ఇస్తాను.